పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లెంట్లో మాంసం తినవచ్చా అనేటువంటి డౌట్ చాలామందికి వస్తూ ఉంటుంది. ఈ వీడియో ద్వారా దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోబోతున్నాము. తర్వాత లెంట్లో ఉపవాసం ఎవరు ఉండాలి అనే దాని మీద ఒక నియమం ఉంది. ఆ నియమాన్ని ఫాలో అయితే సరిపోతుంది. సాధారణంగా 14 నుంచి 59 వరకు ఉన్నటువంటి వయసుల వారు మాత్రమే ఉపవాసం ఉండాలి అని కథోలిక శ్రీసభ కోరుతూ ఉంది. 14 సంవత్సరాల లోపు పిల్లలు కానీ, 59 ఏళ్ళు పైబడిన వృద్ధులు కానీ ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. అలాగే గర్భవతులు, అప్పుడే జన్మనిచ్చినటువంటి తల్లులు, షుగర్ వ్యాధి ఉన్నటువంటి వారు, లేదా ఇతర ఏదైనా వ్యాధులతో బాధపడుతూ మందులు తీసుకునేటువంటి వారు, వీరెవరూ కూడా ఆ లెంట్లో ఉపవాసం ఉండాల్సినటువంటి అవసరం ఏం లేదు. మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉండగలము అని భావిస్తే ఉండండి. ఇంకా క్లారిటీ రావాలంటే మీ డాక్టర్ని ఒకసారి సంప్రదించి, నేను ఒక పూట కానీ రెండు పూటలు కానీ ఉపవాసం ఉండటానికి వీలవుతుందా అని మీ డాక్టర్ని అడిగి కనుక్కొని, ఆయన ఓకే అంటే వీరు ఉపవాసం ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే 14 నుంచి 59 మధ్య వయస్సు ఉండి ఆరోగ్యంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండాలి అని చెప్పి కథోలిక శ్రీసభ కోరుతూ ఉంది. 14 వయసు లోపల ఉన్నటువంటి వారు కానివ్వండి, 59 పైన ఉన్నవారు కూడా లెంట్లో మాంసాహారం భుజించకుండా శాకాహారం భుజించడం ఉత్తమం. ఇకపోతే ఆరోగ్యవంతులైనటువంటి వారు, అలాగే లెంట్లో ఉపవాసం ఉంటున్నటువంటి వారు మాంసాన్ని స్వీకరించవచ్చా అనే దాన్ని ఒక 4 భాగాలుగా డివైడ్ చేద్దాం. లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 అని 4 భాగాలుగా డివైడ్ చేసి వారికి మీ యొక్క పరిస్థితిని బట్టి ఉపవాసం ఉండాలా లేదా, మాంసాన్ని స్వీకరించవచ్చా లేదా అనేది మీరు డిసైడ్ కావచ్చు. ఇందులో మొదటగా లెవెల్ 1 అనే దాని గురించి మాట్లాడదాము. కథోలికుడు అనే ప్రతి ఒక్కడు, అనగా 14 వయసు నుంచి 59 మధ్య వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్క కథోలికుడు, కథోలికురాలు ప్రత్యేకించి 2 రోజుల్లో ఉపవాసం ఉండాలని కథోలిక శ్రీసభ కోరుతుంది. అది మొదటిది విభూతి బుధవారం, రెండవది శుభ శుక్రవారం అనగా గుడ్ ఫ్రైడే రోజు. ఈ 2 రోజుల్లో తప్పకుండా మ్యాండేటరీగా ఉపవాసం ఉండాలి. కనీసం ఒక్క పూట ఉపవాసం ఉండాలి. అది ఉపవాస దినం అని కథోలిక శ్రీసభ చెబుతూ ఉంది కాబట్టి దాంట్లో ఎవరికి ఎక్సెప్షన్ లేదు. ఆ 2 రోజుల్లో ఒక పూట అన్న ఉపవాసం ఉండాలి. అదేవిధంగా మాంసాహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో భుజించకూడదు. ఇది లెవెల్ 1 ఉపవాసం, అంటే తప్పనిసరిగా ఉండాల్సిన రోజులు ఈ 2 లెంట్కి సంబంధించి. ఇకపోతే మనం లెవెల్ 2కి వెళ్దాం. లెవెల్ 2లో మనం లెవెల్ 1లో చెప్పుకున్నటువంటి విభూతి బుధవారం రోజు, అదేవిధంగా శుక్రవారం, ఆ రెండు కూడా ఆ లెవెల్ 2లో కూడా ఉంటాయి. ఆ రెండు రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మాంసం తినకూడదు. అదేవిధంగా ఉపవాసం అనేది తప్పకుండా ఉండాలి. ఇక ఇందులో రెండవ నియమం ఏంటి అని అంటే, లెంట్లో వచ్చేటువంటి ప్రతి శుక్రవారంలో ఉపవాసం ఉండడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా ఆ రోజు మాంసం అనేది పూర్తిగా మానేయాలి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇది లెవెల్ 2కి సంబంధించి, అంటే మేము కొద్దిగా ఉపవాసం చేయగలము అనుకున్న వాళ్ళకి ఇది. మిగిలిన రోజుల్లో మాంసం తినవచ్చు, అదేవిధంగా ఉపవాసం లేకుండానే గడపవచ్చు. ఇకపోతే లెవెల్ 3 అంటే లెంట్ని పరిపూర్ణంగా లేదా బాగా ఉన్నత స్థాయిలో చేయాలి అనుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుగా చెప్పినటువంటి రెండు లెవెల్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. అదేవిధంగా ఇందులో యాడ్ అయ్యేటువంటి మరొక నియమం ఏంటంటే, లెంట్ జరిగేటువంటి ఆ 40 రోజులు, అనగా విభూతి బుధవారం మొదలుకొని ఈస్టర్ ముందు రోజు వరకు ఆ 40 రోజుల కాలం ఏదైతే ఉందో 40 రోజుల్లోనూ పూర్తిగా మాంసాన్ని మానివేయాలి. వారంలో కనీసం 2 రోజులు ఉపవాసం ఉండాలి. ఒక పూట. మీరు మరీ 2 పూటలు 3 పూటలు ఉండి ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవద్దు. ఒక పూట లేదా పూర్తి ఆరోగ్యంగా ఉంటే 2 పూటలు మీరు ఉపవాసం ఉండవచ్చు. ఇది లెంట్ను బాగా పాటించాలని కోరుకుంటే. ఇక అల్ట్రా లెవెల్ అంటే లెంట్ని ఇక ఏ లోటు లేకుండా మేము చేయాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ కోసం ముందుగా చెప్పినటువంటి 3 లెవెల్స్ని ఫాలో అవ్వాలి. ఇక నాలుగవదిగా లెంట్ దీక్షను పాటించాలి, అనగా తపస్కాల దీక్షను స్వీకరించాలి. తపస్కాల దీక్ష అంటే కథోలిక శ్రీ సభలో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా పద్ధతి అని గుర్తుంచుకుందాం. దాని మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ వీడియోను కూడా దీనికి జత చేస్తాను. అలాగే ఆ వీడియో విడిగా కూడా ఉంటుంది. మీరు దాన్ని కానీ లేదా ఇక్కడ నుంచి కొనసాగించడం ద్వారా దీన్ని కానీ చూడటం ద్వారా మీరు పూర్తి స్థాయిలో లెంట్ అనేదాన్ని పాటించగలుగుతారు.